2 seconds later.
June 20 నుంచి ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ ఆరంభం కానున్న నేపథ్యంలో భారత కీలక ఆటగాడు మరియు వైస్ కెప్టెన్ అయినటువంటి రిషబ్ పంత్ అత్యంత కీలకం కానున్నాడు. ఎందుకంటే ఈ ఐపీఎల్ సీజన్లో అత్యంత ఫేవరంగా పెర్ఫార్మెన్స్ చేసినప్పటికీ లీగ్ దశలో చివరి మ్యాచ్లో సూపర్ సెంచరీతో ఫామ్లోకి వచ్చినట్లు కనిపించాడు. అదేవిధంగా ఈరోజు ప్రాక్టీస్ సెషన్లో సుందర్ బౌలింగ్లో లెగ్ సైడ్ స్క్వేర్ షాట్ ఆడుతూ అత్యంత సూపర్ సిక్సర్ కొట్టాడు. ఆ బాల్ వెళ్ళి స్టేడియం రూఫ్ తగలడంతో రూఫ్ పగిలిపోయింది. అదేవిధంగా టెస్ట్ సిరీస్లో కూడా అత్యంత అద్భుతమైన ఆటతీరుతో టెస్ట్ సిరీస్ని గెలవడంలో కీలక పాత్ర వహిస్తాడని ఆశిద్దాం. ఎందుకంటే భారత అగ్రశ్రేణి ఆటగాళ్ళు అంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లేని నేపథ్యంలో భారత కీలక ప్లేయర్లు ఉండే సీనియర్ ప్లేయర్లు కేఎల్ రాహుల్, కరుణ్ నాయర్ అండ్ రిషబ్ పంత్ పైన ఆధారపడి ఉంటుంది. రిషబ్ పంత్ ఈ సిరీస్లో వైస్ కెప్టెన్గా సువర్ణ సారథ్యంలో ఈ సిరీస్ జూన్ 20 నుంచి ప్రారంభం కానుంది. సో ఈ సిరీస్లో ఇండియా 5-0తో విజయం సాధించాలని ఆశపడుతూ thank you friends. Thank.